Hi friends, welcome back to my channel. ఈ కాయలు మీరు ఎప్పుడైనా చూసారండి? వీటిని ఆదొండకాయలు లేదా అడవి దొండకాయలు అని కూడా అంటారు. వీటిలో ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయి. ఇది చక్కెర వ్యాధికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ కాయలను ముందుగా కడిగి శుభ్రం చేసుకుని ఇలా కట్ చేసుకుని వీటిలో ఉన్న గింజలను తీసేయాలి. ఇవి చాలా అరుదుగా దొరుకుతాయి. ఈ ఆదొండకాయలు మీకు గనుక తెలిసి ఉంటే వీటితో ఒక్కసారైనా కర్రీ చేసుకుని తినడం చాలా మంచిది. ఈ ఆదొండకాయలతో కర్రీ చేసుకునేటప్పుడు మీరు తప్పనిసరిగా చింతపండు పులుపు యాడ్ చేసుకొని వండాలి. ఇక్కడ నేను చూపించే విధంగా ముక్కలు కట్ చేసి వాటిలో ఉన్న గింజలను శుభ్రంగా తీసుకొని ఇలా రెడీ చేసుకోవాలి.
తర్వాత కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలి. ఒక టూ ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆయిల్ హీటెక్కిన తరువాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి.
పైన.
మనం శుభ్రం చేసుకున్న ఈ ముక్కలను కూడా ఆనియన్స్ మగ్గిన తర్వాత వేసుకుని బాగా వేపుకోవాలి.
ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. తరువాత రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. తరువాత ముందుగా నానబెట్టిన చింతపండు పులుసు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు బాగా మరిగిన తరువాత ఆ దొండకాయ కర్రీ రెడీ అయిపోతుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో హెల్దీ అయిన ఆదొండకాయ కర్రీ రెడీ. ఇది మీరు ఒక్కసారైనా ట్రై చేయండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.